మిత్రులందరికీ నమస్కారము. NMN hitham TVకి స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ఆలోత్ ప్రతాప్. నేను స్కూల్ అసిస్టెంట్ తెలుగు, కాటారం మండల్, జయశంకర్ డిస్ట్రిక్ట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు మనం 9వ తరగతి వలస కూలీ పాఠ్యాంశంలో ఆ గేయాన్ని ఒకసారి పాడి మీకు వినిపిస్తాను. కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టమి దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన, వాగులల్లో వంకలల్లో వానపాములు పండిన, చినుకురాలే ఆశ లేదని చెర్లు కుంటలు పర్రెవడెనని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. చాలువాని పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌట మడుగుల ఎండె కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ పరుగులయ్యే పల్లెలో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. కొడిమెలు గాలాల గడెలు గుడిసెకి సిరి పోతివా, నజాకతు నైలాను వలని నడుము జుట్టుకపోతివా, తిరిగి మన్నెం కొండదేవుని దిక్కు మొక్కితి పోతివా, కూలి మస్తుగా దొరుకుతాదని కోస్త దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి.
మెరిగె చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా, మెరిగె చాపకు బొచ్చె చాపకు మరిగి రాకనే పోతివా. చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా, చందమామల పరక పిల్లల చారు మరిచే పోతివా. ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి, ఎన్నడొస్తవు లేబరి పాలమూరి జాలరి. కోస్త బేస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు, కోస్త బేస్తల పడవలల్లో కూలివైన కర్మమెందుకు. ఎగువ కృష్ణా ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు, ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందుకు. యాడ ఉంటివో లేబరి ఎన్నడొస్తవు జాలరి, యాడ ఉంటివో లేబరి ఎన్నడొస్తవు జాలరి. ఇంటికొస్తానన్న గడువుకు ఇప్పటికి వారాలు దాటే, చీకు మబ్బుల ముసురులో కార్తీక పున్నమి వెళ్ళిపోయే. ఇటే పోయిన జనం అంతా అటే చచ్చే కాలమంట, జలపిడుగు పొర్లాడి భద్రాచలం మెట్లకు తాకెనంట. ఎక్కడుంటివి లేబరి ఎన్నడొస్తవు జాలరి, ఎక్కడుంటివి లేబరి ఎన్నడొస్తవు జాలరి.